అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏదైతే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద 9000 రూపాయలను జమ చేయాలని చూస్తుందో ఆ యొక్క 9000 రూపాయలు కాస్త వీరికి మాత్రమే, అంటే ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఎవరికి డబ్బులు జమ అవుతాయి, మనకు ఏ తేదీ నుంచి కూడా ఈ డబ్బులు విడుదల చేస్తున్నారు, రైతులు ఏం చేయాలి, కొత్త రైతులు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఇక సిసిఆర్సి కార్డులకు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, కౌలు రైతులందరూ కూడా మనకు ఏం చేస్తే ఈ డబ్బులు అయితే వస్తాయి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది చూడట్లేదు, దయచేసి లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. అంతేకాకుండా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అయితే పంపించవచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి మరెన్నో అప్డేట్లను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు ఉచితంగా మీ ఫోన్లో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎన్నో రకాల పథకాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ప్రభుత్వం ఏర్పడి కేవలం 20 రోజులు మాత్రమే అయింది కాబట్టి పథకాల అమలుకు కొద్దిగా సమయం అయితే పడుతుంది. మనందరం కూడా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకోవాలి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా పిఎం కిసాన్ 13,500 కంటే ఈ మనకు ఇప్పుడు మన ప్రభుత్వం వస్తే కనుక ఒక్కొక్క రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారమే ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చే దిశగా మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రైతులకు ఈ డబ్బులు జమ కావాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేయాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌలు రైతులు కూడా తప్పకుండా ఈ కార్డు అనేది తీసుకుంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద 20,000 రూపాయలు అయితే వస్తాయి సంవత్సరానికి. ఇక ముందుగా చూసుకుంటే మామూలు రైతులందరూ కూడా కొత్తగా ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, అలాగే ఫోన్ నెంబరు, వీటి సాయంతో మీరు నేరుగా మీ యొక్క రైతు భరోసా అంటే గతంలో రైతు భరోసా కేంద్రము, ఇప్పుడు రైతు సేవా కేంద్రం అనమాట. అక్కడికి వెళ్ళి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకుంటే కనుక మీకు ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క పథకం ద్వారా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా 20,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. ఇక ఇందులో మొదటి విడతగా మనకు రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ మొదటి విడత 7,000 రూపాయలు, పిఎం కిసాన్ 17 విడత 2,000 రూపాయలు, రెండు కలుపుకొని 9,000 రూపాయలనైతే విడుదల చేయబోతుందన్నమాట. ఇక ఈ 9,000 రూపాయలు జమ కావాలంటే రైతులు ఏం చేయాలనేది చూస్తే ఇప్పుడు దాకా మనం చెప్పాం కదా, ఈ డబ్బులు అయితే జమ కావాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్తో పాటు తప్పకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకైతే వెంటనే ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా మనకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయని చూస్తే తర్వాత కౌలు రైతుల గురించి చెప్తాను. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతాయని చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 16వ తారీఖున ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఈ నెల 22వ తారీఖున అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇక ఏదైతే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టిన అనంతరం మనకు అసెంబ్లీ సమావేశాల్లో ఆమోదం అనేది తెలిపి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ఎంతమంది రైతులు అర్హత ఉంది, ఎంతమందికి మనం ఈ డబ్బులు అనేది ఇవ్వాలని నిర్ణయం తీసుకుని అన్ని కోట్ల రూపాయలను విడుదల చేయడానికి ఈ నెల 22న అసెంబ్లీ సమావేశాల్లో ఆమోదం అయితే తెలుపుతారు. ఇక ఆగస్టు 1 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 9,000 రూపాయలనైతే విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున కూడా చెప్పడం జరిగింది, ఆల్రెడీ సైట్ అనేది ఓపెన్లో ఉంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులందరూ కూడా సంవత్సరానికి ఒకసారి మీరు సిసిఆర్సి కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎవరిదైనా భూమి మీరు కౌలుకు తీసుకుని కౌలు చేస్తుంటే అటువంటి వారి అంటే భూ యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, అలాగే వారి యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ అనేది తీసుకుని మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క విఆర్ఓ గారి లాగిన్లో మీరు ఈ సిసిఆర్సి కార్డుకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సిసిఆర్సి కార్డుకు మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు ఒక కార్డు ఇస్తారు, కౌలు రైతు పత్రం అంటారు దీన్ని. ఈ కౌలు రైతు పత్రం అనేది ఇస్తారు. ఈ పత్రం అనేది ఉంటేనే మీకు కౌలు రైతు కింద మీకు కూడా మామూలు రైతులకు ఎవరికైతే మనకు 20,000 రూపాయలు ఇస్తుందో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మీకు కూడా ఎవరైతే కౌలు రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసే కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసే కౌలు రైతులందరికీ కూడా మరొకసారి వారితో పాటు అంటే మామూలు భూ యజమానులతో పాటు మీకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ డబ్బులు రావాలి అంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని రెడీగా ఉండాలి. ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని రెడీగా ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా అలసత్వం చేయకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింకు అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అయితే చేయండి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఈ విధంగా రైతులందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన తీసుకొచ్చింది. ఇక ఈ నెల 16న బడ్జెట్ అనేది కేటాయించి 22న ఆమోదం తెలిపి ఆగస్టు 1 నుంచి కూడా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మొదటి విడత 9000 రూపాయలనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేయడమే కాకుండా, షేర్ చేయడమే కాకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.